హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అసలు మా బావ ఏందో తలకే అల్లబెట్టిండు, డ్రమ్ము మొత్తం పైకి లేపిండు. ఈ డ్రమ్మును అసలు ఏం చేస్తుండో ఏందో మరి అడుగుదాం. బావా ఏం చేస్తున్నావు ఈ డ్రమ్ముని?
ఎల్లో బొక్కలు డ్రమ్ముకి చూస్తున్నా ఏముంది అని.
బొక్కలు ఉన్నాయా? మరి
అదే డ్రమ్ము పలిగింది.
డ్రమ్ము పగిలిందా?
పరిగితే అదే దీనికి హోల్స్ ఎక్కడ పడ్డా చూస్తా ఉన్నా.
అవునా? అయిగోండి, ఇప్పుడైతే మా బావ మీద కొంచెం డ్రమ్ము వేద్దాం. డ్రమ్
ఏంది ఏంది
ఏం చేస్తున్నావు?
ఇది డ్రమ్ముకి అవతలకి అవతల హోల్స్ ఏముంది అని చూస్తా ఉన్నా.
అవునా, నాకు ఒక చాక్లెట్ ఇవ్వవా?
జాగ్రత్త. దీనికి పెద్ద బొక్కలు పడలేదా, మంచిగా ఉంది ఇది.
తినొస్తుందా?
ఇదే పెద్ద బొక్కలు పడలే, మంచిగా ఉందిగా.
మంచిగానే ఉందా?
నీదే ఉందా అసలు నీకు?
ఏమో మరి.
హలో వెళ్ళాను.
వామ్మో.
దీనికి ఎంసీ పెడతా, ఎంసీ ఇద్దాం.
పెట్టు మరి.
ఇంకో ఎంసీ ఇదే, దానికి మొత్తం మిక్స్ చేసి పెట్టాలా. మన జుట్టు బాగా పెరిగిందిలే కానీ
అసలు మా బావకి ఈ జుట్టుతో నిజంగా చెప్పాలంటే నాకు ఎంత చికాకు ఉందంటే ఈ జుట్టు పట్టుకొని గుంజితే అంత చికాకు ఉంది నాకు.
నాకంటే ఎక్కువ జుట్టు నీకు కూడా ఉంది. నీది ముందు
హలో, ఇది ఆడవాళ్ళకు ఉండటం సహజం, కానీ మగవాళ్ళకు ఉంటే ఏమైనా డీసెంట్గా ఉండదు.
మగవాళ్ళు కూడా ఉంటుంది సమాజం.
అట్లా ఉండటం వల్ల తెలుసా?
ఎవరికి కావాలి డీసెన్సీ అంతా మాస్. నా తలకాయ పైకి పోతుంది, ఇదే మంచి కిందికి ఉంది.
మాసేవారువేమో
చెల్లు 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 దూరం పెడితే చెట్ల మీద అవుద్ది. ఇంకా ఈ రెండు కలపాలి, ఈ రెండు కలపాలి. ఈ రెండు కలిపేస్తే ఒకటి వచ్చేసిద్ది. దాన్ని మొత్తం మిక్స్ చేసి ఆ వాటర్ ఎక్కడైతే లీకేజ్ అవుతుందో ఆ లీకేజ్లో పోసేస్తే క్లోజ్ బరాబర్ ఉంటుంది.
అలా పోసిన తర్వాత నీళ్ళు పోసేస్తే ఇంకా క్లోజ్ కాదు.
అది డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత నీళ్ళు పోయాలి.
అవునా? నేను అనుకున్న ముందే నీళ్ళు పోతే బాగుంటుందిగా అనుకున్నా.
ముందు నీళ్ళు పోసిన డ్రమ్ ఎట్ట పెడుతుంది దీనికి? మెంటల్ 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 ఫ్యామిలీ ఎట్టుంది మీదంతా. నువ్వు అంతా ఎంత మెంటలో లేను మీరంతా.
మేమంతా మెంటలోళ్ళమే, మేమంతా చాట్లోళ్ళమే.
షార్ట్లో సంగతి తెలుసులే, మెంటల్ ఎవరా అంటున్నా.
ఫ్రెండ్స్, బాగా ఈ మధ్యనైతే బాగా టార్గెట్ చేస్తుండు మా ఫ్యామిలీ మీద. ఈ మధ్యన చేపలు తెచ్చినప్పుడు కూడా ఇంతే టార్గెట్ చేసిండు. అసలు ఇక నీకు ఎప్పుడు మా ఫ్యామిలీ అంటే ఎందుకు అంత ఇంట్రెస్ట్ నీకు అసలు?
మీ ఫ్యామిలీ పెద్ద మైసూర్ మహారాజ్ ఫ్యామిలీగా, అందుకే ఇంట్రెస్ట్.
అవునా? Thank you, thank you.
Mysore Maharaj families me అమ్మ, మీ ఒక ఫ్యామిలీ, మళ్ళీ దానికి ఒక హిస్టరీ ఏమీ లేదు, ఉత్తిదే.
హిస్టరీ, మా హిస్టరీయే ఏమంటారు దాన్ని, అంటారు డైలాగ్ ఉంది ఒక డైలాగు.
ఏముంది? ఏమీ లేదు.
డైలాగ్.
మీ ఫ్యామిలీ పెద్ద చరిత్ర ఏమి లేదు.
ఓ చరిత్ర ఎందుకు లేదు, చాలా పెద్ద చరిత్రే ఉంది.
ఉంది ఉంది ఉంది, నిజమే, నాకు తెలుసులే.
ఆ చరిత్ర ఏందో నాకు మొత్తం వరకే అర్థమైందా?
ఏం తెలుసు నీకు? నీకేం తెలియదు, మాకే అన్ని తెలుసు.
నేను అదే అంటున్నా, నీకేం తెలుసు నాకేం తెలియదు అని అంటున్నా.
ఎప్పుడైనా ఇలాంటివి మనం బయట పెట్టుకోకూడదు, గుర్తుంచుకోండి గర్ల్స్. బాయ్స్ దగ్గర మన ఫ్యామిలీ విషయాలు బయట పెట్టబాకండి. లోన్ తలకాయ పెట్టు నువ్వు, నాకేం అవపట్లేదు. ఇక బాగా అయితే ఇదంతా క్లీన్ చేస్తాడు.
క్లీన్ చేయట్లే పాప, ఎంసీలు పెడతానా?
అది క్లీన్ చేసి ఎంసీలు పెడుతున్నావుగా.
ఎంసీలు పెడతానా మరి?
ఎప్పుడైనా అసలు గింతన్నా సపోర్ట్ చేద్దామని మా బావకి ఏనాడు ఉండదు.
సపోర్ట్ చేయటం అంటే ఏంది? తప్పుని తప్పని చెప్పటం నచ్చదా?
అట్ట కాదు, ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడినా అనుకో, నువ్వు కాదమ్మాయి ఇదమ్మాయి అని చెప్పో నువ్వు.
సర్లే కాదమ్మాయి ఇదమ్మాయి, ఓకేనా?
Okay done.
నీకు ఇదే నీకు కావాల్సింది.
అదే నీకు ఒకటి తెలుసా, ఆడవాళ్ళకి ఎప్పుడైనా కానీ మగవాళ్ళు గింత హెల్ప్ చేసినా గింత సహాయం చేసినా అది ఎంత గొప్పగా ఫీల్ అవుతారు తెలుసా.
అమ్మ ఏందో
ఒక చిన్న బిస్కెట్ తెచ్చి ఇచ్చినా చాక్లెట్ తెచ్చి ఇచ్చినా కానీ ఎంత హ్యాపీగా అనుకుంటారు.
ఇట్లా కూడా ఉందా? మీకు సిగరెట్లు బిస్కెట్లు తెచ్చి అలా తాగుతారా?
సిగరెట్లు తాగను, బిస్కెట్లు.
ఇందాకన్నా సిగరెట్ మరి
సిగరెట్ కాదు చాక్లెట్ అన్నా నీ.
చాక్లెట్ అన్నవా? సిగరెట్ కాదా?
కాదు.
మీరు పెద్ద ముదుర్లి, మిమ్మల్ని అసలు నమ్మకూడదు.
ఎవరిని?
లేడీస్ అంటే అందరు కాదు, కొంతమంది నువ్వే, కొంతమంది దాకెందుకు నువ్వే,
నన్ను నమ్మకూడదా మరి?
నేను నమ్మకూడదు
ఓకే, బట్టలు చదువుకుంటున్నా.
అస్సలు. ఇక అమ్మటే నేను కూడా సెటిల్మెంట్ ఆప్షన్ పెడతా నీకు,
ఏంటది
తెలుసుగా మన ఎట్టుంటుందో.
బాబా నీకు ఒకటి తెలుసా?
ఏందమ్మా?
ఇగో ఇగో పొద్దున టీచర్ ఫోన్ చేసింది బావా.
ఏ టీచరు?
స్కూల్ టీచర్లు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నారు.
అడుగు, మిమ్మల్ని అడుగు మరి ముందు. మిమ్మ 150 లీటర్ కాదు, ఎట్లా స్కూల్ ఫీజులు కట్టడం నేర్చుకోమని చెప్పి ఇష్టం మిమ్మల్ని.
ఓకే, రేపు ఒకటి సర్ప్రైజ్ ఉంది రేపు తెలుసా?
ఏందమ్మా నీకు సర్ప్రైజ్? నీకు ఎప్పుడు సర్ప్రైజ్లే
రేపు చెప్తా, అదేంటో చెప్తా.
చెప్పు.
ఈ రోజు కూడా ఒకటి జరిగిద్ది, అదేంటో కూడా చెప్తా.
ఏందో
ఈ రోజు జరిగేదేమో ఈ వీడియోలో చెప్తా, రేపేమో రేపు వీడియో తీసి చెప్తా.
ఏంది చెప్పొచ్చు, నాకు చెప్పొచ్చుగా.
సీక్రెట్, ఎందుకంటే మా ఫ్రెండ్స్కి కూడా తెలియాలి కదా సీక్రెట్.
సర్లే చెప్పుకో.
నీకు చెప్పనులే, నీతో పంచుకోను అన్ని. మా యూట్యూబ్ ఫ్యామిలీతోనే అన్ని పంచుకుంటా. అమ్మో చైన్ వస్తుంది. హలో, మా చెట్టు జాంకాయలు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయో. జాంకాయలు అయితే మొత్తం అసలు గుబురు గుబురుగా వచ్చేసినాయి. ఇగో చూడండి అవుపడుతున్నాయా? ఈ కాయ అయితే మంచిగా పండినట్లు ఉంది ఈ కాయ.
హలో, ఎట్లా ఇంకోటి ఉంది?
ఈ కాయ
అది ఇది ఒకటే ఉందా?
ఏంటి
ఎట్లాంటి ప్యాకెట్ ఇంకోటి ఉందా? అది ఒకటి ఉందా?
ఉంది, ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి కూడా ఉంది.
అది బయట కూడా పెట్టినా మరి సరిపోయిందని చెప్తున్నా.
ఇగోండి ఇక్కడ కూడా ఒకటి వచ్చింది.
బయట కూడా పెట్టండి, పెడతా.
ఇక్కడ ఇగోండి ఇక్కడ పెద్ద కాయ ఉంది.
హలో, బయట కూడా పెట్టమంటావా? బయట బాగానే ఉంది కదా, పెట్టనా? యా నీళ్ళు కావాల్సిన పైన చూపిస్తే అర్థమైంది అప్పుడే.
ఇగోండి ఇక్కడ సందులో ఉంది. ఇగోండి ఒకటియా. ఇలా మా చెట్టు కాయలు అయితే పోయినసారి కూడా చూపించాను.
తగ్గుతుంది, నేను చేయగలుగుతున్నాగా.
రోజుకొకటి వచ్చేస్తున్నాయి, పెద్ద అవుతున్నాయి కూడా కాయలు కూడా. మొత్తం పైన మొత్తం పిందెలే వచ్చేసి ఉన్నాయి.
అది ఇప్పుడు మనం ఇది పెట్టినాగా, అది ఇటు పక్క పెట్టి ఆ అవతల పక్క నీళ్ళు పట్టండి.
ఇప్పుడు ఎమ్మటే పట్టేది కాదుగా, కాసేపు ఆగాలట్టుంది.
ఇప్పుడు కాదులే కానీ మినిమం గంట ఆగాల.
మా బావ అయితే ఎంసీఏనది
ఎంసీ ఇదో
ఎంసీ పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకుంటాడు.
అయిపోయింది పెట్టడం, డ్రమ్ పెట్టడం అయితే అయిపోయింది. ఆ డ్రమ్ము ఇప్పుడు చాలాసార్లు పెట్టినాం అబ్బా మేము డ్రమ్ముకి అయితే. అమ్మ డ్రమ్ము ఆగట్లా. కొత్త డ్రమ్ము కొన్నామంటే 1500 దాకా అయింది డ్రమ్ము. కొత్త డ్రమ్ము కొనాలంటే మినిమం 1500, తక్కువ తక్కువ 1500 పట్టుకొని పోవాలా. ఇక అటు ఇటు గీసులాడి బేరాలు ఇస్తే మట్టుకి ఒక 200 300 తగ్గిస్తాడు. తగ్గించేసి ఒక 1200కి సెటిల్మెంట్ అయిద్ది. ఇక 1200 మ్యాక్సిమం 1300, 14, 13, ఒక 100 150 తగ్గిస్తారు, అంతకంటే ఎక్కువ తగ్గిరు దానికి. ఎందుకంటే కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఆ డ్రమ్స్. అలా మామూలు లైట్ వెయిట్ డ్రమ్స్, కొంచెం బరువు ఉన్న డ్రమ్స్ కూడా ఉంటాయి, చూసి తీసుకుని రావాలి. లాస్ట్ టైం ఆ డ్రమ్ కొనుక్కొచ్చిన, ఆ డ్రమ్ము ఆ చెక్కేసిన డ్రమ్ము కొనుక్కొచ్చా.
అవును, ఇది రెండు కనుక్కొచ్చింది.
ఆ చెక్కేసిన డ్రమ్ వచ్చేసి 1300 పడది, 1380 పడది, 20 రూపాయలు తక్కువ. 1400కి 20 రూపాయలు తక్కువ, అంత కాస్ట్ అది.
ఈరోజైతే బట్టలు చాలా ఉన్నాయి. ఇగో ఇవన్నీ కొత్త కొత్త బట్టలే. ఇవన్నీ ఎందుకు ఉతికేసానంటే మొన్న పండక్కి అయితే ఈ బట్టలు వర్షం వచ్చింది, అప్పటి నుండి వర్షం వస్తుందని జాడీయలేదు. కంపోర్ట్ పెట్టి అయితే జాడిచ్చాను. ఇప్పుడు ఇగో వాటర్ కూడా పట్టేశాను. ఈ చెట్లు వేసిన కానుండి ఒకటే వర్షం వస్తుంది. దేవుడు కనికరిస్తాడు భలేగా. మనం పోసినా పోయకపోయినా కానీ నీళ్ళు మంచిగా ఎదిగినాయి కూడా చూడండి. దగ్గరికి ఎంత బాగున్నాయి, మంచిగా వచ్చింది ఇవన్నీ. ఇవేమో కనకాంబరాలు మల్లెపూలలో ఈ ఆకేసి కట్టుకుంటారు, అందుకే ఈ ఆకు కూడా వేసాం మేము. నిన్న షాపింగ్కి వెళ్ళాక ఆడ గింజలు తీసుకొద్దాం అనుకున్నా, కొద్దిగా కూరగాయల గింజలు. మళ్ళీ అనిపించింది కదా, ఎందుకంటే మాకెళ్ళి ఇక్కడ ఇటు సైడ్ ప్లేస్ ఉంది కానీ పొయ్యి పెట్టుకుంటాం ఆడ, మళ్ళీ ఇబ్బంది అయిద్దో ఏమో అన్న ఆలోచనతోనైతే ఆగిను.
బావ అయితే ఇప్పుడు ఇది పెట్టేసిండు చూడండి. పాపం ఈ విషయంలో మాత్రం చాలా హెల్ప్ చేస్తాడు. బావతో పొద్దున్న నుండి తగాద పెట్టుకుంటే ఇప్పుడు అయితే నా మంచిగా డ్రమ్ అయితే మంచిగా పెట్టేసిండు, దాన్ని అయితే గమ్ పెట్టేసిండు. ఇక అది ఫ్రిడ్జ్ ఇప్పుడు మేము అదైతే ఎన్ని రోజులు అవుతుంది తెలుసా మీకు? 10 ఇయర్స్ అవుతుంది. 10 ఇయర్స్ అవుతుంది ఆ డ్రమ్ము కొని. అది ఎప్పటి నుండో ఇక 2 ఇయర్స్ నుండి ఊడిపోవటం, నీళ్ళు గారిపోవటం అట్లా అవుతుంది. బాగా అయితే ఇక గమ్ము బట్టి అతికించుకోవడం అట్లా జరుగుతుంది. ఈ మధ్యనేమో 2 డ్రమ్ములు అయితే కొనుక్కొచ్చిండు. మాకు వాటర్ ఎక్కువ వస్తాయి, పిల్లలు ఉన్నారు కదా, వాటర్ ఎక్కువ తాగుతూ మాకు వాడుకం ఎక్కువ ఉంటుందని ఆలోచనతోనైతే మేము చేస్తూనే ఉంటాము. అంతా అయిపోయిన తర్వాత ఇక చికెన్ బిర్యానీ అయితే అన్నం ఉంది, అన్నం అయితే తినేస్తున్నాను. ఆ వీడియో అయితే మీకు పెట్టలేదు, తీయలేదు కూడా నేను ఆ వీడియో. అన్నం అయితే వండాను కానీ నేనైతే తీయలేదు. నేను తింటున్నానో లేదో అని అనుకుంటారు కదా, అందుకే తిని చూపిస్తున్నాను మీకు. ఓకే బాయ్ అండి. మా వీడియో ఎట్టుందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కామెంట్ అయితే పెట్టండి, ఎలా ఉందో చెప్పండి నాకైతే. మీతో మాట్లాడుకుంటూ అన్నం కూడా కంప్లీట్ చేశాను. బాయ్.